Hello guys, welcome back to Y F T Telugu Vlogs. Early morning seven అవుతుంది. ఇప్పుడే నా వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఎవ్రీడే మార్నింగ్ నేను వెజిటేబుల్ జ్యూస్ అయితే తప్పనిసరిగా తాగుతాను. దాంట్లో భాగంగా ఈ రోజు గ్రౌండ్ అయితే వచ్చాను, వీవర్స్ కాలనీ గ్రౌండ్ లో ఉన్న మీ ఆరోగ్యం మీ చేతుల్లో స్టాల్ కి. గత రెండు రోజులుగా గోధుమ గడ్డి జ్యూస్ తాగుతా ఉన్నాను. ఈ రోజు అయితే బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే ఆర్డర్ ఇచ్చాను. వీళ్ళ దగ్గర వచ్చేసి సోరకాయ, బూడిద గుమ్మడికాయ, కొత్తిమీర, కాకరకాయ, పుదీనా, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, గోధుమ గడ్డి జ్యూస్ అండి. వీటితో పాటు రాగి జావా కూడా దొరుకుతుంది. ఎర్లీ మార్నింగ్ మనము వాకింగ్ కి లేదా జాగింగ్ కి వెళ్ళి వచ్చి ఇలాంటి వెజిటేబుల్ జ్యూస్ తాగితే మాత్రం డే మొత్తం చాలా యాక్టివ్ గా ఉంటామండి. ఇక నేనైతే బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగిన తర్వాత క్యారెట్ బీట్రూట్ మిక్స్ జ్యూస్ అయితే ఇంటికైతే పార్సల్ తీసుకెళ్తున్నాను. నేనైతే ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్పదలచిన విషయం ఏమిటంటే, ఎర్లీ మార్నింగ్ టీ కాఫీలు వదిలేసి ఇలాంటి వెజిటేబుల్ జ్యూస్ తాగండి, మీ హెల్త్ అయితే చాలా బాగుంటుంది. మన ఎమ్మిగనూరు ప్రజలు ఎంతో అదృష్టవంతులు. ఆరోగ్యానికి సంబంధించిన ఇలాంటి వెజిటేబుల్ జ్యూస్ స్టాల్ ఉండడం అనేది. ఈ యొక్క స్టాల్ అడ్రస్ వచ్చేసి మన ఎమ్మిగనూరులోని వీవర్స్ కాలనీ గ్రౌండ్ లో అయితే ఉంటుంది. అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. Be careful.